వస్తుంది. కాకపోతే అన్ని కూలగొట్టడం వల్ల
ఇప్పుడు మనం చూపిస్తున్న ఈ గ్రామం ఆ గ్రామస్తులు కానీ ఖాళీ చేసి వెళ్ళిన ఆ పూర్వ గ్రామస్తులు కానీ ఈ ఇళ్ళను చూస్తే నిజంగా ఖచ్చితంగా కంటనీరు పెట్టుకుంటారు.
కూలగొట్టి వల్ల ఇలా అయిపోయింది.
అంత అద్భుతంగా ఇల్లు కట్టుకొని ఊరు వదిలేసి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది.
ఇల్లు ఎలా ఉంది?
నేడు కృష్ణానది నీరు పూర్తిగా తగ్గడంతో గ్రామం మొత్తం బయటపడింది. సుమారు పదిహేను వందల పైగా ఇళ్ళు మనకి ఇక్కడ దర్శనమిస్తున్నాయి.
ఎండలో పెద్ద పెద్ద ఇల్లు ఉన్నాయి
వాటర్ ట్యాంక్ అయితే చెక్కు చెదరకుండా, అలాగే కొన్ని ఇళ్ళు ఏ మాత్రం నీటితో తడిసి పడిపోకుండా అలాగే ఉన్నాయి.
ఉన్నాయి. రోడ్డు హుస్సేన్ వాళ్ళ ఇల్లు. నాకు తెలిసి హుస్సేన్
ఇప్పుడు ఈ వెల్లటూరు గ్రామంలోనే ఇల్లు మనం చూస్తున్నాం.
కాదు.
ఈ వెల్లటూరు గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో పాత వాళ్ళు, వాళ్ళు చూస్తే ఖచ్చితంగా కంటనీరు పెట్టుకుంటారు.
సిపిఐ సిపిఐ దిమ్మ కూడా ఉంది.
ఇక్కడ మనకి చాలా దిమ్మెలు
మామూలు కాదు,
పటిష్టంగా కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకుల విగ్రహాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకి ఈ గ్రామం మొత్తం పూర్తిగా కృష్ణానదిలో మునిగి ఈ మధ్యనే నది నీరు తగ్గడంతో పూర్తిగా గ్రామం తేలి కనిపిస్తుంది.
మామూలుగా లేవురా ఇల్లు.
చెట్లు చూడు, చెట్లు వాటర్ వచ్చినా కొట్టకపోక ఎట్ల నుంచి చూడు.
మళ్ళీ చిగిరేస్తాయి. ఏదన్నా మునిగి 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 ఉంది చెట్టు.
వాటర్ కావాల్సిన ఎక్కువ తాగి.
మామూలుగా ఉన్నాయి బాబోయ్. వేరే ప్రపంచంలోకి పోయినట్టే ఉంది. పని పని అటు పక్క కాదు, ఇటు పక్క పోవాలి. అక్కడ ఉందో, ఇల్లు అక్కడ ఒకటి ఉంది, ఊరు కూడా తెలియదు.
పులిచింతల ప్రాజెక్టు నుండి చింతలపాలెం గ్రామం మల్లారెడ్డిగూడెం దాటిన తర్వాత దాటి వస్తే ఇక్కడ మనకి వెల్లటూరు గ్రామం కనిపిస్తుంది. ఇది ఊరి బయట ఉన్నటువంటి కొంతమంది గ్రామస్తులు ఇక్కడ ఇల్లు నిర్మించుకున్నారు. చాలామంది ఇక్కడ గ్రామాన్ని వదిలి వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ నుండి మనం ఇంకా లోపలికి కృష్ణానది ఒడ్డు దగ్గరికి వెళ్తే అక్కడ మునిగిపోయినటువంటి సుమారు పదిహేను వందల పైగా ఇల్లు మనకి మునిగిపోయి ఉన్న ఇల్లు మనకి కనిపిస్తాయి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ పూర్తిగా ఉన్నటువంటి ఇళ్లను చూసే ప్రయత్నం. ప్రతి రోడ్డు చాలా సిమెంట్ రోడ్లు ఉన్నాయండి. ఆ సిమెంట్ రోడ్లు అయితే ఇప్పటికీ చాలా పటిష్టంగా ఉన్నాయి. వాటర్ ట్యాంకు, బోరింగులు, ఇల్లు చాలా అంటే చాలా దృఢంగా ఉన్నాయి. ఇప్పటికీ చాలా పటిష్టంగా నివాస యోగ్యంగా ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఎవరైనా వచ్చి అక్కడ ఉండొచ్చు.
కారు మళ్ళీ దారితే కారు దాటి అంత డస్టే ఉంటుంది దాటి.
పూర్తిగా పూర్తిగా కృష్ణానది నీరు ఇప్పుడు నాలుగు సంవత్సరాల తర్వాత తగ్గిందని అక్కడ గ్రామస్తులు చెబుతున్నారు. నాలుగు సంవత్సరాల తర్వాత పాత గ్రామం తిరిగి బయటపడిందని, నీటిలో నుండి పూర్తిగా తగ్గిపోవడంతో తేలిందని చెబుతున్నారు. మునిగిపోయి ఉన్నటువంటి గ్రామం దగ్గరికి చేరుకున్నాం. పూర్తిగా మనకి ఇక్కడ ఇల్లు పాడుబడి కనిపిస్తున్నాయి. రాతితో కట్టినటువంటి ఇల్లు ఎక్కువగా ఇక్కడ దర్శనమిస్తున్నాయి. రోడ్డు కూడా బాగా పాడుపడిపోయింది. ఈ రోడ్డు పాడుపడటానికి కారణం ఏమిటి, ఇలా దుమ్ము దుమ్ము కానీ అడిగితే అక్కడున్న గ్రామస్తులు చెప్పిన కారణం, నీరు పూర్తిగా తగ్గిపోయిన తర్వాత తేలినటువంటి గ్రామం దగ్గర ఉన్నటువంటి పొలాలలో ఉంచి మట్టి తోలుకుంటున్నారు అని. మట్టి తోలితే ఎంత ప్రమాదమో తెలుసా? నది తీరం వెంబడి మట్టి తోలుకుంటే చాలా పెద్ద ప్రమాదం. మరి అది ఆపేటటువంటి అధికారులు లేరు.
పడిపోతాయి.
యథేచ్ఛగా మట్టి మాఫియా అయితే జరుగుతుంది ఇక్కడ.
ఇది మొత్తం కుప్పకూలిపోయింది, టాపే కూలిపోయింది దగ్గర.
మరి అంత ఇదిగా మట్టి తోలుతున్నారు ధైర్యంగా అంటే వాళ్ళ వెనక ఎంత పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉందో కూడా మనం అర్థం చేసుకోవాలి. నది తీరం ప్రాంతాల పక్కన ఇలా ఉన్న గ్రామాలలో మట్టి తోలితే చాలా ప్రమాదం. ఇక్కడ మనకు బోరింగ్ కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఇల్లు చెక్కు చెదరకుండా చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి.
మామూలుగా లేదు డాబా ఎవరిదో కానీ.
ఎంత స్ట్రాంగ్గా కనిపిస్తుంది ఇల్లు కనిపిస్తుంది. ఇంటి మీద వాటర్ ట్యాంక్, ఇల్లు అయితే చెక్కు చెదరకుండా మళ్ళీ ఒక్కసారి శుభ్రంగా క్లీన్ చేసి కొద్దిగా సున్నం వేసుకుంటే చాలు, చాలా బాగా కనిపిస్తుంది.
వీళ్ళు సిమెంట్ రోడ్డు ఎక్కువ చేసుకుంది అప్పట్లో. పోనీ పోనీ
ఇక్కడ మనకి ఒక ఆఫీస్ కనిపిస్తుంది. వీరంతటా వీరే తలుపులు కిటికీలు పీక్కొని అంటే పగలగొట్టి తీసుకువెళ్ళడం వల్ల అవి పూర్తిగా మనకు అలా కనిపిస్తున్నాయి.
బాత్రూమ్ కూలగొట్టారా కూల్చారా? బండి తిప్పుకుని బండి చూడాలి అమ్మ అంతా పోయి తిప్పుకొని రావచ్చు కదా బండి.
కానీ బిల్డింగ్లు మాత్రం చాలా దృఢంగా అలాగే కనిపిస్తున్నాయి.
బండి తిప్పు
నాపరాలతో కట్టిన ఇల్లు కూడా ఇక్కడ ఒక వెహికల్ కనిపిస్తుంది మనకి, పాడుబడ్డ వెహికల్ అలాగే ఉంది. నదిలో ఇన్ని రోజులు నీళ్ళల్లో మునిగి కూడా అలాగే ఉంది అది.
మామూలుగా లేదుగా
ఇక్కడ చాలామంది ఆ కిటికీలు, తలుపులు, పైన వేసిన రేకులు చాలా వారంతటా వారే తీసుకువెళ్ళడం, పడగొట్టడం వల్ల ఈ రాతి ఇల్లు కూడా కొన్ని పడిపోయి కనిపిస్తున్నాయి.
మస్తు మస్తు కట్టారు బాబు ఇల్లు ఎవరిదో కానీ. కాకపోతే చేసిన తప్పేంటంటే కిటికీలు తీసుకోవడం వల్ల మొత్తం మా అప్పట్లో టాపు టాప్ ఏరియా అనుకుంటా, రిచ్ ఏరియా ఇది అప్పట్లో.
కానీ మనం ఇంకా ముందుకు వెళితే చాలా ఇల్లు అలాగే కనిపిస్తాయి. ఈ ఇల్లు చూడండి ఎలా కనిపిస్తుందో, ఇప్పటికీ నివాసయోగ్యం, మంచిగా ఉండొచ్చు ఈ ఇంట్లో, అంత బాగుంది.
అట్లా కాకపోతే కూలగొట్టడం వల్ల
ఇక్కడ వాటర్ ట్యాంక్ కూడా మనకు కనిపిస్తున్నాయి. చాలా మిద్దెలు కూడా కనిపిస్తున్నాయి, పాత తరం మిద్దెలు.
ఎందుకు కూలగొట్టుకున్నారు
ఇంకా ముందుకెళ్తే పుష్కర్ ఘాట్, ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి పుష్కర ఘాటు కూడా చాలా స్ట్రాంగ్గా అలాగే కనిపిస్తుంది మనకి.
వల్ల ఇలా అయిపోయింది. ఇలా
అక్కడ నూట ఎనిమిది శివలింగాలు తేలి కనిపిస్తాయి. అలాగే నరసింహస్వామి గుడి కనిపిస్తుంది. చాలా దేవాలయాలు, నీళ్ళల్లో మునిగిపోయి ఉన్న దేవాలయాలు చాలా కాలం తర్వాత మనకి కనిపిస్తాయి.
మామూలుగా లేవు ఇల్లు, మామూలుగా లేవన్నా.
ఇక్కడ కోట కూడా ఒకటి ఉంది. పూర్వం వెల్లటూరు కోట అనేవాళ్ళు. ఇక్కడ చాలా చోట్ల మనకి వాటర్ ట్యాంకులు దర్శనమిస్తున్నాయి.
వెల్లటూరు ఇల్లు ఊరు మొత్తం ఇలాగే ఉంది.
వాటిని కూడా పగలగొట్టారు తప్ప నీరు మునగడం వల్ల, నీటిలో మునిగిపోయి ఉండడం వల్ల ఇవేవి పాడుపడలేదు, ఇవేవి కూలిపోలేదు.
సిమెంట్ రోడ్డు కదా మొత్తం, సిమెంట్ రోడ్డు మాత్రం చెక్కు చెదరలేదు,
గ్రామస్తులు ఖాళీ చేసేటప్పుడో లేక వేరే వారు రాయి తోలుకోవడం కోసం పూర్తిగా పడగొట్టినయే తప్ప ఇక్కడ ఏవి కూడా అలా జరగలేదు.
చెక్కు చెదరలే రోడ్డు, సిమెంట్ రోడ్డు ఇంకా ఉంది. ముందు పని ఎంత దూరం పోతే అంత దూరం పని. కానీ పుష్కర్ ఘాట్ ఎవరు నిర్మించారో కానీ చాలా స్ట్రాంగ్గా నిర్మించారు. దానికైతే ఎప్పుడో నిర్మించినటువంటి రాయి శాసనాలు ఇవి చేతలేదు.
అందులో చూద్దాము.
రోడ్డు లేదా? ఎంతటితో అంతమా?
ఆ ట్యాంక్ బ్రిడ్జ్ అక్కడ ఆగిపోతుంది.
అంతకుముందే ఊళ్ళు ఇక్కడ బ్రిడ్జ్ ఉందా? అప్ప ఇటు తిప్పి వెనక్కి తిప్పి వెనక్కి తిప్పి మెయిన్ రోడ్డు మీద వెళ్దాం. ఏముంది?
బాగుంది కదా రాళ్ళతో
ఇదిగో ఇది కూడా గుడే, ఇది కూడా దేవాలయమే. ఏ దేవాలయమో తెలియదు కానీ ఇచ్చిందా?
కట్టారు. మొత్తం రాళ్ళతో కట్టారు అనుకుంటా. ఇది
ఇంకా ఉన్నాయా?
రోజు అన్న అది ఉంది చూసా, దాన్ని ఏదో అంటారుగా,
గుమ్మిలేపా, రాతి గాబులు గుమ్ములు అన్నీ ఉన్నాయి.
అది వాటర్ ఉంటాయి కదా బాయ్, చూసొద్దామా?
ఇది బావి ఎందుకు? అది బావి అయితే కాదు, బావి కాదురా, కోళ్ళ గూళ్ళో.
బాయ్ ఇది పశువు తాగడానికి
ఇల్లు మొత్తం పగలు కొట్టుకున్న, అంత మంచి ఇల్లు కట్టి పగలు కొట్టేస్తారు. ఏ దానా బియ్యం అయ్యి నిల్వ చేసేవారు అప్పట్లో. ఇంక ఇటు పక్క ఇంకా మంచి ఇల్లు ఉన్నాయి.
గుడిసెలాగా భలే ఉంది చూడు అసలు.
అటు పక్క కూడా ఉన్నాయి. దా పొందా, బజార్కి కూడా రావచ్చు కావాలనుకుంటే. సిగ్నల్ ఉంటే ఫేస్బుక్ లైవ్ ఇవ్వచ్చు. సిగ్నల్ ఉంది.
నీలమ్మ గుడి పొడల కోళ్ళూరుకి ఎదురంటే
ఇదంతా కోట, కోట గోడలు,
కోటకోళ్ళు.
వెల్లటూరు కోట. ఈ వారసులు ఎక్కడో ఉండే ఉంటారు,
దాని వారసులు ఎవరో తెలియదండి మనకి, ఏడో అక్కడ ఉండి ఉంటారు.
ఉంటారు ఉండకుండా ఏం
బండి పైకి కట్టించిండు, బండి పైకి కట్టెక్కించిండు.
ఎక్కిస్తాను ఎక్కడ కూడా. పని ఏందిరా, స్టార్ట్ చేసి వెళ్ళిపో, క్లచ్ మూసి.
మీటర్లు ఉంటాయి కదా.
వాటర్ ట్యాంక్ అనుకుంటా, మామూలుగా అట్లా వాటర్ ట్యాంక్
సినిమా చూసా
మస్తుంది కదా.
ఇదోళ్ళు మన వాళ్ళ ఇది గ్రామీణ
ఇల్లు మామూలుగా లేదురా.
ఏంటి
ఈ ఇల్లు అయితే ఇంకా అద్భుతంగా ఉందిరా. ఎవడో కానీ మామూలు బలిసినోడు కట్టింది అప్పట్లో. ఇది ఆపు ఇక్కడ ముందు కొన్ని చాపు అసలు రేంజ్లో ఉంది చూసావా. ఇంటి ముందు ట్రాక్టర్కి ఇది ఇల్లు కాదనుకుంటా, స్కూల్ అనుకుంటా. స్కూల్ స్కూలే అయి ఉంటుంది. ఇల్లు అయితే అయ్యే ఛాన్స్ లేదు, ఎందుకంటే దిమ్మ కూడా ఉంది. ఏం కాలే, జెండా దిమ్మ కూడా ఉంది. స్కూలేనంటవా? స్కూలే, స్కూల్ ఇది, వెల్లటూరు స్కూలు. వి చంద్రరావు గారు ఎమ్మెల్యే. గిడ్డంగి భవన ప్రారంభోత్సవకులు అంట. గిడ్డంగి భవనం అంటే ఏందో మరి. శ్రీ ముంగి సైదులు, చాలామంది ఉన్నారు.
గ్రామ పంచాయతీ
అవునా?
స్కూల్ అయితే కొద్దిగా బోర్డు ఎన్ని ఉండాలి కదా.
ఏదో గిడ్డంగి అన్నారు లేదా, గిడ్డంగి అంటే ఏదో అంతా. ఇది పట్టుకో, ఇది పట్టుకో, సంచి పట్టుకో.
ఆప్షన్ కాదు స్కూల్ కాదు.
అబ్బా ఇదా పోందా. సరికొత్త ప్రపంచం కనిపిస్తుంది కదా.
ఇల్లులు.
సాయంత్రం పూట అయితే ఇటు నుంచి ఎండ ఉంటుంది కదా, ఎండకు బాగా కనిపిస్తుంది. ఎండ ఎదురెండ అయ్యేసరికి సరిగా కనిపించడం లేదు. బాబా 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 బిల్డింగ్లు రా బాబు, ఏ బిల్డింగ్లు రా నాయన. ఇంకా ఎదరికెళ్ళేసరికి పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయారా. ఏందో దిమ్మలు బాబు, స్తూపాలు కూడా ఉన్నాయి కదా.
ఓ బొమ్మలు కూడా ఏ
సిమెంట్ రోడ్ ఇది. ఇది హుస్సేన్ వాళ్ళ ఇల్లు నాకు తెలిసి, హుస్సేన్ అని అంటారు మా చుట్టాలు. హుస్సేన్
కాదు, ఇగో ఆయన పేరు
ఆయన ఎన్టీ రామారావు కాదు, వైఎస్ రాజశేఖర్.
ఇంకో
సిపిఎం సిపిఐ దిమ్మ కూడా ఉంది అప్పట్లో. మామూలు కాదు, విగ్రహాలు ఉన్నాయి. ఎవరి వైఎస్ రాజశేఖర్, వైఎస్ రాజశేఖర్ రెడ్డి పక్కన
ఎమ్మెల్యే.
ఆయన మామూలుగా లేవురా ఇల్లు.
చెట్లు చూడు, చెట్లు వాటర్ వచ్చినా కొట్టకపోక ఎట్ల నుంచి చూడు.
మళ్ళీ చిగిరేస్తాయి. ఏదన్నా మునిగి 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 ఉంది చెట్టు.
వాటర్ కావాల్సిన ఎక్కువ తాగి
మామూలుగా ఉన్నాయి బాబోయ్. ఏదో ప్రపంచంలోకి పోయినట్టే ఉంది. పని పని అటు పక్క కాదు, ఇటు పక్కకే పోని. ఎక్కడెక్కడో ఉందో ఇల్లు ఎక్కడ పోతుంది ఊరు కూడా తెలియదు. ఇప్పుడు ఎవరిల్లు ఎవరిల్లు కూడా గుర్తుపట్టలేరేమో వీళ్ళు. ఇటు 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 పని ఇటు నాకు తెలిసి ఇటు కాదనుకుంటున్నాను, చూద్దాం.
అనుకుంటున్నా. గోడెత్తుడు బండి ఇక్కడ ఆపేనా? ఓకే.
ఏముంది దీంట్లో? ఏం లేదు. ఏదో అమ్మవారి గుడి, ఏం లేదు, తీసేసారు.
సరేనా? నా ఊర్లో రోడ్డు ఉంది, ఊరు బయట రోడ్డు లేదేంటి?
సిమెంట్ రోడ్ రా, సిమెంట్ రోడ్డు తొందరగా పాడవదు.
ఊర్లో ఊరు బయట లేదు మళ్ళీ.
శుభ్రంగా ఉంది చూడు రోడ్డు, చూసావా? మామూలుగా లేదు రోడ్డు. సిమెంట్ రోడ్డు కూడా ఇక్కడ దాకే ఉంది.
ఎక్కడ చూసినట్టుందా?
ఇందాక మనం ఇటే వచ్చింది, అటు వచ్చేది ఏంది? ఇందాక వచ్చింది మరి.
కేరళ బండి. ఆ? కేరళ బండిగా.
ఏ అర్థం కాలే.
కేరళ కర్ణాటక బండిగా. కర్ణాటక కేరళ, కేరళది కేరళ బండి. కేరళ.
పని స్పీడ్ కారు ఉంది. మళ్ళీ దాటితే కారు దాటి అంతా డస్టే ఉంటుంది దాటి.